హలో అండి, నేను మీ స్వప్న. ఈరోజైతే చీరమేను గుడ్డు ఇగురు వండానండి. అదే పచ్చి రొయ్య పొట్టు అనమాట. టేస్ట్ అయితే ఏం బాగుంటుంది, చిన్న పిల్లలు కదా, అంత టేస్టీగా ఉండదు అనుకున్నాను, కానీ సింపుల్గా అయిపోయిందండి. తక్కువ మసాలాలు అయితే వేసాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. అంత బాగోదు అనుకున్నాను, పెద్ద రొయ్యలే టేస్ట్గా ఉంటాయి, ఈ చిన్న రొయ్య పొట్టు ఏం టేస్ట్గా ఉంటుందని చెప్పేసి అనుకున్నాను, కానీ గుడ్లు ఈ పచ్చి రొయ్య పొట్టు కూర చాలా బాగుందండి. సింపుల్గా అయిపోయింది. క్యారేజ్కి పట్టుకెళ్ళే వాళ్ళకైతే మీరు మార్నింగ్ మార్నింగ్ చక్కగా చేసి పెట్టేయచ్చు. ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని తీసుకున్న గుడ్లను కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. అందులోనే కొంచెం అంత కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటీలు వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీని అంతటినీ కూడా చక్కగా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చి రొయ్య పొట్టును అంతటినీ వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకొని కేవలం ఆ రొయ్య పొట్టు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకొని తీసుకున్న గుడ్లను కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గి తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అటు ఇటు కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ చీరమేను గుడ్డు ఇగురు రెడీ అయిపోయిందండి. అదే పచ్చి రొయ్య పొట్టు గుడ్డు ఇగురు టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు కదండి. మరి నేను చేసిన రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. నేను మీ స్వప్న.